అండి అందరికీ ప్రైజ్ the lord. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. అడవి జంతువులను అడవి కుక్కలను నిప్పుకోళ్లును నన్ను ఘనపరచును. యెషయా గ్రంథము 43వ అధ్యాయం 18, 19, 20 వచనాలు. ఈ వాక్యానుసారంగా జీవించులాగున ఈ వాక్యం మన హృదయాలలో ఫలించునుగాక. ఆమేన్.